ఇక్కడ కొన్ని కుస్తీ పోటీలు జరగబోతున్నాయి. గుండె గట్టిగా ఉన్న వాళ్ళు, భయపడని వాళ్ళే చూడండి ఈ వీడియోని. ఏ మీ అమ్మ కొడుకు కూతురు మీ ముగ్గురు ఆన్లైన్ షాపింగ్ చేస్తారా, నాకేం చేయరా అనేలేక దెబ్బకి ఎడం చేతితో ఫోన్ పట్టుకుని కుడి చేతితో చూస్తా ఉన్నానా. నాకు కాలర్ నెక్ ఉండాలి, జోబీ ఉండాలి అన్నాడు. సరే నీకు ఇష్టం వచ్చిందో చూసుకోవయ్యా అంటే ఆయనకి ఈ కలర్ నచ్చిందంటే ఈ కలర్ ఆర్డర్ చేయమన్నాడు. ఇక నా కుస్తీ పోట్లు కొన్ని జరగబోతున్నాయి. మీరైతే కొంచెం గట్టిగా గుండు పట్టుకొని చూడండి అప్ప, నాకే నవ్వు వస్తుంది. నేను పెట్టిన రేటుకి వర్తా కాదా? 300 చేంజ్ అయితే పడింది. జోబీ వచ్చింది, కాలర్ నెక్ వచ్చింది, హ్యాండ్స్ కి కాలర్ కి కొంచెం ఏదో డిజైన్ లా వచ్చింది. చూస్తున్నారు కదా మీకు వైట్ కలర్ లో. కలర్ బాగుంది, క్వాలిటీ బాగుంది, స్మూత్ గా ఉంది క్లాత్ కూడా. నాకైతే బాగా నచ్చింది, మా వారికి కూడా బాగా నచ్చిందంట. మీకు ఈ షర్ట్ లింక్ కావాలంటే యూట్యూబ్ లో అయితే కమ్యూనిటీ పోస్ట్ లో ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ అనుకోండి మన పేజ్ ఫాలో లింక్ అని కామెంట్ చేయండి. ఫేస్బుక్ లో అనుకోండి కామెంట్ సెక్షన్ పిన్ చేస్తాను, అక్కడ నుంచి బై చేసుకోవచ్చు. క్లాత్ మటుకు బాగుంది. వాడిని బాయ్ చెప్పమంటే ఆయన కాసేపు ఫ్యాషన్ షో చేస్తాడంటే ఇంక ఉంటా.